ఇప్పుడు బయటనేమో అసెంబ్లీలో మీరు ఎంతసేపు మాట్లాడినా మైక్ కట్ చేయమంటారు. ఇప్పుడు నేను గంట మాట్లాడలే, గంట సేపట్లో అరగంట మీరే మాట్లాడినరు. బట్టలు తెచ్చుకున్నాం, భోజనం కూడా సద్ది కూడా తెచ్చుకున్నాం, ఓపికతో కూర్చోండి. అధ్యక్ష, గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ ప్రభుత్వం టూ నైంటీ నైన్ ఫైవ్ ట్వెల్వ్కు ఒప్పుకొని శాశ్వతంగా అన్యాయం చేసింది అనే పదాన్ని పదే పదే చెప్పే ప్రయత్నం చేశారు. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. అధ్యక్ష, నేను I will read out the minutes of the meeting అధ్యక్ష. ఇది eighteenth and nineteenth June two thousand fifteen minutes of the meeting. So అధ్యక్ష, ఇందులో followed as the working arrangements for the current year only, without prejudice to the rights of the two states about their entitlements which have been raised to be raised before appropriate forum. The entire arrangements agreed for the current year would be without any prejudice to the stand of both the states before any forum. రేపు ట్రిబ్యునల్ ముందు కానీ మన రాష్ట్రానికి నీటి కేటాయింపుల్లో ఈ తాత్కాలికమైన అరేంజ్మెంటు ఏ విధమైనటువంటి ఇది స్టాండీ ఉండదు అని కూడా ఆ మినిట్స్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అధ్యక్ష, ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో గురించి మేము ఎన్ని లెటర్లు రాసినామంటే ఇరవై ఏడు లెటర్లు రాసినాం. లెటరు, డేటు, ఎవరెవరు రాశారు, ఎప్పుడు రాశారు అనేది కూడా ఇందులో స్పష్టంగా ఉన్నాయి. కావాలంటే వారు పంపిస్తాం. ఏదో మేము అడగనట్టు, మేము అన్యాయం చేసినట్టు వారు సత్యదూరంగా సభను పక్కదో పట్టించే ప్రయత్నం చేసినారు. అది కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఒకటి ఇందులో కూడా చాలా స్పష్టంగా I earnestly argue that the there is a critical need to consider an ad hoc water sharing ratio fifty fifty Krishna water between Andhra Pradesh and Telangana from this ensuing year. Telangana has been continuously writing to K R M B and Ministry of Jal Shakti to restrain A P from diverting Krishna water to outside the basin. Honorable C M Telangana has expressed strong objection on the diversions to outside basin while in basin lands are carving for water. అంటే ఇట్లా చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో మేము కేంద్ర ప్రభు ఏం సార్ నాకు I I need at least another one and half hour, ఇంకొక ఇంకొక గంటన్నర టైం కావాలి
డిస్కషన్ లోపల చాలా మంది సభ్యులు ఉన్నారు హరీష్ రావు గారు.
అధ్యక్ష. We are the principal opposition.
మీరు మీరు మీ- మీరు ఇప్పటికే నలభై మీరు
ఇది రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించింది కనుక కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం అధ్యక్ష.
మీ- మీ- మీరు మీరు ఇప్పటికే నలభై మీరు ఇప్పటికే నలభై ఐదు నిమిషాలు మాట్లాడారు.
దీంట్లో దీంట్లో
దయచేసి కన్క్లూడ్ చేయండి.
అధ్యక్ష ఇట్లయితే ఎట్లా అధ్యక్ష? ఇవి ఇవన్నీ మేము ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో కోసం రాసిన ఉత్తరాలు అధ్యక్ష. ఒక్కొక్కటి చదివి వినిపిద్దాం అనుకున్నా కానీ మీరు టైం లేదన్నారు కనుక కావాలంటే మీ ద్వారా వారికి పంపిస్తా అధ్యక్ష.
Please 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 ప్లీజ్.
అధ్యక్ష ఇంకోటి, ఈ టూ నైంటీ నైన్ గురించి గౌరవ మంత్రి గారు మాట్లాడే ప్రయత్నం చేసినారు. అసలు దీనికి ఈ టూ నైంటీ నైన్కు ఆద్యులే కాంగ్రెస్ పార్టీ. మీరు చేసిన దుర్మార్గం వల్ల, మీరు చేసిన తప్పిదం వల్ల ఆ రోజు టెంపరీ అరేంజ్మెంట్ ఒప్పుకోవాల్సి వచ్చింది. అసలు ఈ ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చింది? టూ నైంటీ నైన్ ఇది ఎక్కడి నుంచి ఫిగర్ వచ్చింది? దీనికి కారణం గత గత ఇన్నేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ. నేను ఒట్టిగా మాట్లాడతలేను, I will show the document. అధ్యక్ష ఇది పీకే మొహంతి, అప్పటి మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు.
చెప్పండి, అది ఒక్కటి చెప్పాను చాలు.